నమస్కారం. ప్రస్తుతం సాక్షి పేపర్లోన ఆలూరు నియోజకవర్గానికి సంబంధించి కూడా ఒక వార్తా కథనం అయితే వచ్చింది. అసలు ఆలూరు నియోజకవర్గంలో ప్రస్తుత టీడీపీ పార్టీ రాజకీయ పరిస్థితి ఏ విధంగా ఉంది అని ఇక్కడ వార్తా పేపర్లో అయితే ఇచ్చారు. ఆ వార్తా పేపర్లో ఏముందనేది మనం ఒకసారి చదివి వినిపిస్తాను. ఆలూరు ఇన్ఛార్జిగా కోట్ల సుజాతమ్మ కొనసాగుతున్నారు. కుటుంబానికి ఒకే సీటు అంటూ ఆమెను చంద్రబాబు పక్కన పెట్టారు. ఇటీవల టీడీపీలోకి చేరిన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఆయన భార్య ప్రశాంతి, అచ్చెన్నాయుడు, రామ్మోహన్ నాయుడు, ఆదిరెడ్డి వాసు, చంద్రబాబు, లోకేష్, బాలకృష్ణ ఇలా చాలా చోట్ల రెండు మూడేసి సీట్లు ఇచ్చారు. కోట్ల కుటుంబం రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా సేవలందించి ఇలాంటి తమకు ఈ నిబంధనతో పక్కన పెట్టడం ఏంటని సుజాతమ్మ గుర్రుగా ఉన్నట్లు తెలుస్తోంది. మీరే రాజకీయాలు చేసుకోండి, నేను ఎక్కడికి రాను అంటూ గట్టిగా టీడీపీ నేతలకు చెప్పినట్లు సమాచారం. అయితే కాంగ్రెస్ టీడీపీల నుంచి రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో కోట్ల కుటుంబం ఘోరంగా ఓడిపోయింది. దీంతో కోట్ల కుటుంబం ప్రభావం తగ్గిందనే కారణంతోనే చంద్రబాబు టికెట్ నిరాకరించారనే చర్చ ఆ పార్టీలో కొనసాగుతుంది. సుజాతమ్మ మద్దతు లేకుండా టీడీపీ అభ్యర్థి వీరభద్రగౌడ్ గెలవడం కష్టమే. పైగా గుమ్మనూరు జయరాం సిఫారసుతో గౌడ్కు టికెట్ దక్కిందన్నారు. దీంతో ఆయన జయరామే చేసుకుంటారు, తనకెందుకు అనే ధోరణిలో సుజాతమ్మ ఉన్నట్లు తెలుస్తుంది. ఇక్కడ కూడా టీడీపీ పార్టీలోన గతంలో ఇన్ఛార్జిగా ఉన్న వ్యక్తులకు కాకుండా ఇప్పుడు కొత్తగా వీరభద్ర గౌడ్కి ఇవ్వడం వల్ల ఇక్కడ ఉన్న ఇన్ఛార్జ్ ఏదైతే ఉంటుందో, ఇన్ఛార్జికి సంబంధించిన క్యాడర్ అయితే ఉంటుందో వాళ్ళు కూడా ఇక్కడ ఆ ఇప్పుడు ప్రస్తుతం టీడీపీ అభ్యర్థి ఎవరైతే ఉన్నారో వీరభద్ర గౌడ్ వైపు వెళ్ళకోకుండా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుని మనకెందుకులే ఈ రాజకీయం అన్నట్లు సైడ్కి అయిపోతున్నట్లయితే సమాచారం అయితే మనకు కనిపిస్తుంది. చంద్రబాబు ఒకవేళ టికెట్ మార్చే అవకాశం ఉన్నట్లయితే, వేరే కొత్త వ్యక్తులకు ఇవ్వాలనే ఉన్నట్లయితే పార్టీలో నుంచే ఇన్ఛార్జీలుగా ఉన్న వ్యక్తుల్ని పిలిపించుకుని మాట్లాడి మార్చే అవకాశం ఉంటే ఇంతగా ఉండేది కాదు. ఓ ఏకాభిప్రాయంగా డైరెక్ట్ గా లిస్టే వదిలి వీళ్ళే ఎమ్మెల్యే అభ్యర్థులు అని చెప్పేసరికి ఎన్నో సంవత్సరాలుగా అదే పార్టీలో ఉండు, అదే పార్టీని అంటిపెట్టుకుని ఉండి పార్టీ కార్యక్రమాల్లో చురుగ్గా ఉండి పార్టీ కోసమే పనిచేస్తున్న వ్యక్తులకు కాకుండా కొత్త వ్యక్తులకి ఇవ్వడం వల్ల ఇలాంటి పరిణామాలు అయితే చోటు చేసుకున్నాయని చెప్పవచ్చు.